vijiyawada కోసం, ఖమ్మం కోసం చాలా మంది సహాయ సహకారాలు చేస్తున్నారు. మంచిదండి, సూపర్, వెరీ గుడ్, అభినందించాలి వాళ్ళందరికీ. మనం కుదిరితే ఒక్కొక్కరికి ఒక ప్రశంస పత్రం, ఒక సాలువ కప్పి, ఒక పుష్పగుచ్చం ఇచ్చి అభినందించాలి. తప్పేం లేదు, మంచి పని చేస్తున్నారు. కష్టం వచ్చాక మనుషులందరూ ఏం చేయాలి? మానవత్వాన్ని చూపిస్తున్నాడు. కానీ అనేక రకాల వాటిలో పడిపోతున్నప్పుడు వాడు తప్పించగలిగే వాడిని మాత్రం, వాడి నుంచి రక్షించగలిగే వాడిని మాత్రం, ఓ నీతిమంతుడు నీతి బోధలు చేస్తుంటే ఆయన మాత్రం ఏమంటే తెలుసండి, వేలెత్తి చూపిస్తారు, హేళన చేస్తారు, నిందిస్తారు. ఈ సమస్యల నుంచి ఎప్పుడైనా బయటపడచ్చు. కానీ ఈ వరదలు లేదంటే ఈ ప్రకృతి వైపరీత్యాలు మనిషి చిక్కుపోవడానికి కారణం ఏంటి? ఈ అవినీతి బురద, లేకపోతే ఈ పాపం అని ఈ వరద ఆయన బురదలో కూరుకుపోవడం. ఇలాంటి బురదలో కూరుకుపోతే కదా ప్రకృతి ఏం చేస్తుంది? కోపించి మన మీద నాశనం చేస్తాయి. అది రాకముందే తప్పిస్తున్న అనేక మంది సేవకులు, అనేక మంది సువార్తకులు, అనేక మంది దేవుని పిల్లలపై బురద చల్లుతుంటారండి, మత ప్రచారం చేస్తున్నారండి. వచ్చాక కాపాడేవాడు గొప్పోడైతే అది రాకుండా తప్పించేవాడు ఇంకెంత గొప్పోడు చెప్పండి? మీకు అర్థమవుతుందా? ఆ సమస్య.